కాకినాడ సీపోర్టు లిమిటెడ్ కాకినాడ సెజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాలను బెదిరించి, భయపెట్టి బలవంతంగా లాగేసుకునేందుకు నాటి ముఖ్యమంత్రి జగన్ కుట్ర రూపొందించారని K S P L పూర్వ యజమాని కర్నాటి వెంకటేశ్వరరావు ఈడీ అధికారులకు వాంగ్మూలమిచ్చారు. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి, వైవీ సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి, అరబిందో యజమాని శరత్ చంద్రారెడ్డి దాన్ని అమలు చేశారని తెలిపారు. జగన్ కోసమే అరబిందో పేరిట ఈ వాటాలన్నీ బదలాయించుకుంటున్నట్లు విక్రాంత్ రెడ్డి తనతో స్పష్టంగా చెప్పారని వివరించారు.
శరత్ చంద్రారెడ్డి, విక్రాంత్ రెడ్డిలతో వెళ్లి జగన్ను తాను కలిసిన సందర్భంలో వాటాల బదలాయింపంతా జగన్ కోసమే జరుగుతోందనే విషయం తనకు స్పష్టంగా తేటతెల్లమైందని కేవీరావు చెప్పారు. కేఎస్పీఎల్ కాకినాడ సెజ్జుల్లోని వాటాలు బలవంతంగా లాగేసుకున్నారంటూ ఏపీసీఐడీ నమోదు చేసిన కేసులో ఫిర్యాదుదారైన కేవీరావును ఈడీ అధికారులు హైదరాబాద్లోని కార్యాలయంలో బుధవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారించారు. అప్పట్లో ఏం జరిగిందనే దానిపై ఆయన్ను ప్రశ్నించారు. ఫిర్యాదులోని అంశాలన్నింటిపైనా మరింత లోతుగా అడిగారు. కేవీరావు చెప్పిన సమాధానాలన్నింటినీ రికార్డు చేసిన ఈడీ అధికారులు ఆయన వాంగ్మూలం నమోదు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మే నెలలో వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి కాల్ చేసి కాకినాడ సీపోర్టు వ్యవహారంపై విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డిలను కలవమన్నారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారంటూ కేవీరావు వద్ద ఈడీ అధికారులు ప్రస్తావించారు. కానీ కేవీరావుతో పరిచయమే లేదంటూ విజయసాయిరెడ్డి విచారణలో చెప్పారని, అసలు ఆ రోజు ఏం జరిగిందంటూ ఈడీ అధికారులు కేవీరావును ప్రశ్నించారు. అయితే విజయసాయిరెడ్డి ఒత్తిడి వల్లే తాను విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డిని కలిశానని కేవీరావు చెప్పినట్లు సమాచారం. వాటాల బదలాయింపు పత్రాలపై ఎందుకు సంతకం పెట్టాల్సొచ్చిందని ఈడీ అధికారులు ప్రశ్నించగా, అందుకు సమ్మతించకపోతే తనపైన, తన కుటుంబంలోని మహిళపైన అక్రమ కేసులు బనాయించి జైల్లో పెడతామంటూ విక్రాంత్ రెడ్డి బెదిరించారని కేవీరావు జవాబిచ్చినట్లు తెలిసింది. ఎంత మొత్తానికి వాటాలు కొంటున్నారనే విషయం లేకుండానే తనతో కొనుగోలు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేయించుకున్నారంటూ ఆయన ఈడీ ఎదుట వాపోయినట్లు సమాచారం. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కేఎస్పీఎల్కు సహకారం కొరవడిందన్న కేవీరావు టేకోవర్ చేస్తారని ప్రచారం జరిగిందన్నారు. అందులో భాగంగానే కేఎస్పీఎల్లో పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం ఎల్ఎల్పీతో స్పెషల్ ఆడిట్ చేయించారన్నారు. లేని ఆదాయం ఉన్నట్లు తప్పుడు దస్త్రాలు సృష్టించారన్నారు. కేఎస్పీఎల్ ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్లు చెల్లించారంటూ తప్పుడు నివేదిక ఇప్పించారన్నారు. దాన్ని అడ్డం పెట్టుకుని తనను బెదిరించి మోసపూరితంగా సంతకాలు చేయించుకున్నారంటూ ఈడీకి కేవీరావు వివరించారు. వాటాలన్నీ అరబిందో పరమయ్యాక అంతకుముందు ఆడిట్ నివేదికలో పేర్కొన్న తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్లను తొమ్మిది పాయింట్ సున్నా మూడు కోట్లకు కుదించేశారని కేవీరావు ఈడీకి చెప్పారు.
వాటాల కొనుగోలు కోసం అరబిందో సంస్థ చెల్లించిన నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు, ఎప్పుడెప్పుడు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అని కేవీరావును ప్రశ్నించగా తొలుత కార్పొరేట్ డిపాజిట్ అగ్రిమెంట్ కింద వంద కోట్లు ఇచ్చారని, ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో మిగతా మూడు వందల తొంభై నాలుగు కోట్లు చెల్లించారని ఆయన చెప్పారు. అరబిందో పేరిట వాటాల బదిలీ జరిగిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో ఆ కంపెనీ డివిడెండ్ కింద నూట రెండు కోట్లు పొందిందన్నారు. అరబిందో గ్రూపుల్లోని వేర్వేరు కంపెనీలకు కాకినాడ సీపోర్టు లిమిటెడ్ రెండు వందల ఎనభై కోట్లు ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్ల కింద చెల్లించిందని కేవీరావు చెప్పారు. దీనిలోని మనీ లాండరింగ్ అంశాలపై ఈడీ అధికారులు ఆయన నుంచి కొంత సమాచారం రాబట్టినట్లు తెలిసింది.